Party Congress party.
భూపతి రెడ్డి నాయకత్వం, భూపతి రెడ్డి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
ఇవాళ కాంగ్రెస్ చేస్తున్నటువంటి అభివృద్ధి, తర్వాత సంక్షేమం, ఇవి రెండు ప్రధాన. మూడవది ఏంటంటే ప్రజాస్వామ్యము, స్వేచ్ఛ. ఒక అంటే పార్లమెంటరీ విధానంతో మనము ప్రజాస్వామ్యాన్ని అందరు కూడా గౌరవించడం అన్నది ప్రజల హక్కుగా చేస్తూ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఇలా మనము అంటే ఇందిరమ్మ ప్రజాపాలన జరుగుతూ ఉందో దాన్ని ఆకర్షితులై మరి చాలామంది ప్రజాప్రతినిధులు ఇండిపెండెంట్గా గెలిచిన వాళ్ళందరూ కూడా చాలామంది టీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు ఇవాళ పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతా ఉన్నారు. మీరు చూసిన గత నలభై ఐదు రోజుల నుండి ఎన్నికైనప్పటి నుండి మేమే సెవెంటీ ఎయిటీ పర్సెంట్ గెలిచాము. మిగిలిన వాళ్ళు కూడా అందరూ కూడా మాతో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇవాళ ముఖ్యంగా గన్పూర్ ఒక సర్పంచ్, గ్రామ సర్పంచ్ ప్రథమ పౌరుడు తమ్ముడు కిరణ్ గారు, అదేవిధంగా ఉప సర్పంచ్ బాబా గారు, వీళ్ళు మరి కాంగ్రెస్ పార్టీ యొక్క సిద్ధాంతాలు నచ్చి మరి కాంగ్రెస్ పార్టీ తరఫున నేను యాజ్ ఎమ్మెల్యేగా చేస్తున్నట్టు అభివృద్ధి నచ్చి మరి ఆకర్షితులై వాళ్ళు మీతో కలిసి పనిచేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. వాళ్ళకు హృదయపూర్వకంగా నేను ఆహ్వానిస్తూ మరి తప్పకుండా తప్పకుండా గన్పూర్ గ్రామానికి గత రెండు సంవత్సరాల్లో చాలా ఫండ్స్ తేవడం జరిగింది. ఇంకా ఏ సమస్య ఉన్నా కానీ గన్పూర్ గ్రామంలో ముందుంచి మరి అన్ని విధాలుగా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను తీర్చడానికి మరి గ్రామ సర్పంచ్తో పాటు ఉప సర్పంచ్ కార్యవర్గంతో పాటు మేము పూర్తి సహకారం అందిస్తామని చెప్పి కోరుతున్నాం.
భూపతి.